హాయ్ అండి, welcome to our channel. ముందుగా ఒక అట్ట ముక్కనైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని అయితే రౌండ్గా అయితే కట్ చేసుకోండి. వేరే చిన్న అట్ట ముక్కను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకోండి. ముందుగా రౌండ్గా కట్ చేసుకున్న అట్ట ముక్కకి చిన్న చిన్న పీసులన్నీ అంటించండి. అంటించిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసెస్ అన్నీ కట్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. నేనైతే రెడ్ కలర్ అయితే వేసానండి. ఇది కంప్లీట్గా ఆరిన తర్వాత వేరుశనగలు తొక్కలు ఉంటాయి కదండి, అవి తీసుకుని 3 డిఫరెంట్ కలర్స్ అయితే వేసుకున్నానండి. ఈ కంప్లీట్గా ఆరిన తర్వాత నేను 3 సైజుల్లో అట్ట ముక్కలను అయితే తీసుకున్నాను. రెండేం పెద్ద సైజు, నాలుగేం చిన్న సైజు తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్ షేప్ వచ్చేటట్టుగా గ్లూగంతా అంటించేసానండి. ఇలా 6 ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ముందుగా కార్డ్బోర్డ్ రౌండ్గా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్కి అయితే అంటించేయాలండి. ముందుగా పెద్ద ఫ్లవరు అటు ఇటు గ్రీన్ కలర్ షెల్స్ అయితే అంటించండి. తర్వాత చిన్న ఫ్లవర్ మళ్ళీ షెల్స్ అయితే అంటించండి. ఇలాగ పై సైడు కింద సైడు కూడా ఇలాగే అంటించండి. నా దగ్గర అయితే పైపింగ్ థ్రెడ్ ఉందండి, దాన్ని తీసుకొని welcome అని వచ్చేటట్టుగా కట్ చేసుకొని గ్లూ గన్తో అంటించేసానండి. ఇలా చిన్న పైపింగ్ థ్రెడ్ని అయితే కట్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా వీడియోలో చూపించిన విధంగా అంటించేయండి. Welcome board అయితే రెడీ అవుతుంది. దీన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.